శ్రీవల్లి భాగ్యం కుట్రను తెలుసుకుని ఊహించని నిర్ణయం తీసుకున్న రామరాజు. ఇంతకు ఏం జరిగింది? అసలు శ్రీవల్లి భాగ్యం కుట్రను ఎలా తెలుసుకున్నాడు? ఊహించని నిర్ణయం ఏం తీసుకున్నాడు రామరాజు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తానికైతే ఇంకా రామరాజు చాలా కోపంగా తిరుపతినైతే ఇంట్లోంచి బయటకు పంపించేయడం జరుగుతుంది. ఎందుకంటే అటు భద్రావతి వాళ్ళు నగలు తీసుకెళ్ళి ఇచ్చినా కానీ మా నగలు మాకు అవసరం లేదు, నా ఇంటి నుంచి ఇద్దరు ఆడపిల్లలే నా ఇంటి నుంచి వెళ్ళిపోయారు, ఈ బోడి నగలు నాకు అవసరం లేదు, వాడింటిని తాకిన నగలు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంటూ రామరాజు ముందే విసిరి కొట్టడంతో రేవతి అవన్నీ తీసి, ఇవి నీ పుట్టింటి నగలు, నీ పుట్టింటి నగలు నిన్ను తీసుకోవద్దని చెప్పడానికి మీ అత్తింటి వాళ్ళకి అర్హత లేదు, పుట్టింటి వాళ్ళకి కూడా లేదు, ఎందుకంటే ఇది మీ నానమ్మ వారసత్వంగా నీకొచ్చిన నగలు అని చెప్పి రేవతి కాస్త నగలను తీసి తన చేతిలో పెట్టి వెళ్ళిపోతుంది. ఇంకా తిరుపతినైతే రామరాజు ఇంట్లోకి రావడానికి వీల్లేదురా అంటూ అక్కడే ఆ ఇంటికి ఈ ఇంటికి మధ్యలో వదిలేసి వెళ్ళిపోతాడు. ఇంకా తిరుపతి చాలా బాధపడతాడు. ఇదంతా నీ వల్లే వల్లి అక్క, నువ్వు చేసిన తప్పు వల్ల పాపం తిరుపతి బాబాయ్ ఇప్పుడు నడి రోడ్డు మీద నిలబడిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. నాకు తెలిసినంత తెలిసినప్పటి నుంచి మా బాబాయ్ మా ఇంట్లో కంటే మామయ్య వాళ్ళ ఇంట్లోనే ఎక్కువ ఉన్నాడు. ఏ దాని దేనికైనా సరే మామయ్య వాళ్ళ ఇంట్లో మామయ్య వాళ్ళకి తోడుగా ఉన్నాడు మా బాబాయ్. ఎప్పుడో మా అత్తయ్య పెళ్లి చేసుకున్నప్పుడు మా బాబాయ్ మా వాళ్ళకి తోడుగా నిలబడ్డాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళ దగ్గరే ఉన్నాడు. అలాంటిది ఇప్పుడు మా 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 మామయ్య గారే ఇప్పుడు ఇంట్లోంచి బయటికి పంపించేసేటట్టు చేశావు. ఇప్పుడు నీకు ప్రశాంతంగా ఉందక్క, ఇప్పుడు నువ్వు హ్యాపీగా ఉన్నావక్క అంటూ మాట్లాడేసరికి అది కాదు ప్రేమ అని చెప్పనేసరికి చాలే అక్క, ఇప్పటి వరకు నువ్వు చేసిన తప్పులు చాలు, ఇక మీదటైనా ఒళ్ళు దగ్గర పెట్టుకునుండు, ఇంకెప్పుడైనా సరే మీ అమ్మ చెప్పిన మాటలు విని ఇంట్లో గొడవలు పెట్టాలని చూసినా, ఇక మీదట ఏదైనా గొడవ చెయ్యాలని చూసినా, మా విషయాల్లో కలగ చేసుకున్నా అస్సలు ఊరుకోను. కేవలం నీ కాపురం ఏమైపోతుందో అన్న ఒకే ఒక్క కారణం చేత మేము సైలెంట్గా ఊరుకున్నామే తప్ప నువ్వేదో చేసుకుంటావని, నీ ప్రాణాలు తీసుకుంటావని మేము భయపడిపోయి మామయ్య గారికి నిజం చెప్పకుండా లేము. నీ ప్రాణాలు ఉంటే అంత పోతే అంత, మాకేం సంబంధం? నువ్వే ఇవన్నింటినీ తెగించి మరీ ఇంట్లో అడుగుపెట్టావు. నీ కాపురం చెడిపోకూడదు. చందు బావగారు చాలా మంచివారు, అలాంటి అమాయకుణ్ణి బాధ పెట్టడం మాకు ఇష్టం లేదు. అందుకోసమని నిన్ను మాకు మనసు నొప్పకపోయినా అక్కడ తిరుపతి బాబాయ్ బలైనా సరే నిజాన్ని చెప్పకుండా సైలెంట్గా ఊరుకున్నాము అని చెప్పి వార్నింగ్ ఇచ్చి కాస్త వెళ్ళిపోతారు. అచ్చి బాబోయ్, ఎంత పెద్ద గండం నుంచి బయటపడ్డానో. తిరుపతి బాబాయిని మామయ్య గారు అనవసరంగా బయటికి గింటేశారు గెంటేస్తే గెంటేశారులే, తిరుపతి బాబాయ్ నిజమైతే చెప్పలేదు కదా, ఇంకా నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. తిరుపతి బాబాయ్ నిజం చెప్పలేదు, ఇంకా నేను హ్యాపీగా ఉండొచ్చు, ఏ ఇబ్బంది ఏ ప్రాబ్లం లేకుండా ఉండొచ్చు అని చెప్పి ఇంకా వల్లి కాస్త తెగ సంతోషపడుతూ ఆ అర్ధరాత్రి పూటే తన తల్లికి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి ఏమైందమ్మడు అని చెప్పాను కానీ, అచ్చి బాబోయ్ మీ అమ్మను మీ అమ్మాయిని నువ్వు మెచ్చుకోవాలమ్మోయ్ అని చెప్పాను కానీ, ఏమైంది అమ్మడు అని చెప్పాను కానీ మొత్తం విషయం అంతా కూడా చెప్పేసేసరికి, అమ్మా అంత పని జరిగిందా, మొత్తానికైతే ఈ భాగ్యం కూతురు అనిపించుకున్నావు, గండం మన ముందు ఉన్నా ప్రమాదం మన వెంట తరుముతున్నా మనం ఎక్కడా బెనకకూడదు చెనకకూడదు, ధైర్యంగా ముందుకడుగు సాగినప్పుడే మనకి ఏ ప్రమాదం రాకుండా లక్ష్యాన్ని మనం చేరుకుంటామమ్మడు, అది నువ్వు తెలుసుకున్నావు, అంతకుమించి నాకు కావాల్సిందేముంది, నాకు చాలా చాలా సంతోషంగా ఉంది అని చెప్పనేసరికి, అవునా అమ్మోయ్, కానీ తిరుపతి బాబాయ్ ఆ తింగరోడే కదా, ఏం కాదులే, మీ మామయ్యే వాడిని క్షమించి ఇంటికి తీసుకొస్తారు అని చెప్పాను. కానీ ఈరోజు ఆ తింగర బాబాయే లేకపోయి ఉంటే ఈరోజు నీ కూతురు నీ ఇంటి ముందు నిలబడుండేది అని చెప్పనేసరికి, సర్లే జరిగిందేదో జరిగిపోయింది, ఇక మీదటైనా కొంచెం జాగ్రత్తగా ఉండని చెప్పాను. కానీ అవునమ్మా సరే ఉంటాను అని చెప్పి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి రామరాజు బాధపడుతూ ఉంటాడు. బాధపడుతూ ఇంకా కూర్చుని తిరుపతిని చిన్నప్పటి నుంచి పెంచాడు కదా, ఎప్పుడో వాళ్ళ పెళ్ళైనప్పుడంటే పాతిక సంవత్సరాల క్రితం, అప్పటికి వాడికి ఎనిమిదో సంవత్సరమో పదో సంవత్సరమో, చిన్నక్క చిన్నక్క అనుకుంటూ చిన్నక్క కూడా వచ్చేశాడు. అప్పటి నుంచి వాడిని నేనే చూసుకున్నాను నా పెద్ద కొడుకులాగా. మరి అలాంటి తప్పుడు వాడు ఇప్పుడు లేకపోతే ప్రతి విషయంలో వాడు నాకు తోడుగా ఉండేవాడు, బావా బావా అంటూ నాతో పాటు తిరిగేవాడు, ఇప్పుడు వాడు లేడు అని చెప్పి ఇంకా బాధపడుతూ ఉండేసరికి, ఏంటండి బాధపడుతున్నారా అని చెప్పాను. కానీ అవును బుజ్జమ్మ, తిరుపతి నాకు బాగా అలవాటైపోయాడు, వాడు లేకపోయేసరికి ఏదోలా అనిపిస్తుంది. నువ్వు చెప్తే నమ్మవు, తిరుపతిని నా పెద్ద కొడుకుగా అనుకున్నాను, అస్తమాను వాడిని పెళ్లి చేయను, పెళ్ళెందుకు అది ఇది అని వెటకారంగా మాట్లాడేది వాడిని బాధ పెట్టాలి అన్న ఉద్దేశం కాదు, వాడు సంతోషంగా ఉండడమే నాకు ముఖ్యమని చెప్పి వాడు అలా ఎందుకు చేశాడో నాకు చెప్పలేదు. నిజానికి వాడేమీ నగలు దాచిపెట్టే మనిషి కాదు, ఏదో జరిగింది, అదేంటో నాకు చెప్పడం లేదు, నగలు వాడి చేతికి ఎవరిచ్చారనేది తెలుసుకోవాలి అనగానే, అవునండి వాడు నిజంగా అలా దాచిపెట్టే మనిషి కాదు, మీరైనా వాళ్ళ అక్క వాళ్ళైనా వాడికి ఎంతో భయం, అలాంటి తప్పుడు వాడు ఎందుకు దాచిపెడతాడు, వాడు దాచిపెట్టడు, ఏదో జరుగుతుందండి, అది మనకు తెలియదు.
అవును బుజ్జమ్మ, వాడు ఎక్కడున్నాడో ఏంటో, భోజనం చేశాడో లేదో వెళ్ళి చూడు అని చెప్పాను కానీ అది అది అని చెప్పనేసరికి పర్వాలేదు వెళ్ళి చూడు అని చెప్పాను కానీ ఇందాకే చూశానండి, వాడు ఎక్కడా కనిపించలేదు, నా మనసుకు చాలా బాధ అనిపించిందండి అని చెప్పనేసరికి, వాడు ఎక్కడికి వెళ్తాడు బుజ్జమ్మ, తొందరపడి ఏదైనా చేసుకునే మనస్తత్వమా కాదు వాడిది, ఏ మిల్లు దగ్గరికో వెళ్ళి పడుకుని ఉంటాడు అని చెప్పాను గానే, అయితే మిల్లు దగ్గర వాచ్మెన్కి ఫోన్ చేసి కనుక్కోండి అని చెప్పనేసరికి వెంటనే ఫోన్ తీసుకొచ్చి ఇవ్వడంతో వాచ్మెన్కి ఫోన్ చేస్తాడు. చేసేసరికి అక్కడికి తిరుపతి వచ్చాడా అని చెప్పాను కానీ, ఇందాకే వచ్చాడా సార్, ఇందాకే వచ్చాడయ్యా అని చెప్పాను కానీ, అవునా పడుకున్నాడా లోపలికి వెళ్ళి అనగానే అవునయ్యా అని చెప్పనేసరికి సరే సరే ఒకవేళ నేను ఫోన్ చేశానని అడిగితే చేయలేదు అని చెప్పు అని చెప్పాను కానీ సరేనయ్యా అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. పెట్టేసేసరికి రైస్ మిల్లు దగ్గరికి వెళ్ళి పడుకున్నాడంట. వాడి జేబులో డబ్బులు కూడా ఉండవు, తిండి తిన్నాడో లేదో అని చెప్పి సరే వెంటనే వాచ్మెన్కి ఫోన్ చేసి తిరుపతి వచ్చేటప్పుడు భోజనం చేసి వచ్చాడంటనా అని చెప్పాను కానీ ఏమో అయ్యా నాకు తెలీదు అని చెప్పనేసరికి సరే నువ్వు వెళ్ళి వాడికి నీకు టిఫిన్ తెచ్చుకో, నేను రేపు ఉదయాన్నే నీకు డబ్బులు ఇస్తాను ఇద్దరికీ కలిసి, నేను ఫోన్ చేశానని కానీ టిఫిన్ తీసుకొచ్చి ఇచ్చానని ఇవ్వమన్నానని కానీ చెప్పొద్దు, ఇద్దరి కోసం తీసుకొచ్చాను ఏమీ తినుండరు అని చెప్పి తెచ్చాను అని చెప్పి అని అంతే అని చెప్పనేసరికి సరేనయ్యా అని చెప్పి ఇద్దరికి టిఫిన్ తీసుకొచ్చి వాచ్మెన్ కాస్త తిరుపతి దగ్గరికి వెళ్తాడు. ఏంటి తిరుపతి గారు భోజ టిఫిన్ చేశారా అని చెప్పనేసరికి ఆ చేశాను అనగానే అయ్యో నాకు తెలియక మీరు చేశారో లేదో అని చెప్పి తీసుకొచ్చానండి అని చెప్పి తినండి నాతో పాటు అని చెప్పి ఇస్తాడు. ఎంతో ఆకలిగా ఉన్న తిరుపతి ఇవ్వడంతో చాలా సంతోషంగా తింటాడు. తినేసరికి తినే టిఫిన్ చేసేశాడు అని ఫోన్ చేసి మరి మళ్ళీ రామరాజుకి చెప్తాడు. సరే సరే రేపు ఉదయాన్నే నేను వస్తాను అని చెప్పి ఇంకా రామరాజు మరుసటి రోజు ఉదయాన్నే ఇంట్లో పూజ పెట్టుకుంటాడు. పూజ పెట్టుకునేసరికి వెంటనే వాచ్మెన్కి ఫోన్ చేసి అక్కడే ఉన్నాడా అనగానే ఆ ఇక్కడే ఉన్నారయ్యా అని చెప్పనేసరికి సరే నేను ఫోన్ చేశానని వాడిని ఇంటికి రమ్మన్నానని చెప్పు అని చెప్పనేసరికి సరేనయ్యా అని చెప్పి తిరుపతి గారు అని చెప్పనేసరికి ఏంటి అని చెప్పాను కానీ మీ బావగారు ఫోన్ చేశారండి ఇంటికి రమ్మని చెప్పారు అని చెప్పనేసరికి మా బావ ఫోన్ చేశాడా, నేను ఇక్కడే ఉన్నానన్న విషయం మా బావకు తెలుసా ఏంటి అని చెప్పాను కానీ లేదండి ఫోన్ చేశారు, తిరుపతి గాని అక్కడికి వచ్చాడా అని అడిగితే ఆ ఉన్నారు అని చెప్పాను, రాత్రి వచ్చాను టిఫిన్ పెట్టి తిన్నాను అని చెప్పావా ఏంటి అనగానే అన్ని అడగలేదండి, అయితే ఇంటికి రమ్మను పూజ మొదలు పెట్టే టైం అయింది అని చెప్పారండి అని చెప్పనేసరికి పూజ ఈరోజేం పూజ, మా బావ నాతో ఏమీ చెప్పలేదే, సరే సరే తొందరగా వెళ్తాను అని చెప్పి ఇంకా బయలుదేరి వెళ్తాడు. వెళ్ళేసరికి బావా అది అని చెప్పాను కానీ సరే వెళ్ళి బట్టలు మార్చుకుని రారా, వెళ్ళి బట్టలు మార్చుకుని వచ్చి పూజలో కూర్చో తొందరగా రా, పిల్లలందరూ వచ్చే టైం అయింది అని చెప్పాను కానీ సరే అక్క సరే అని చెప్పి గబగబా వెళ్ళి బ్రష్ చేసి స్నానం చేసి బట్టలు కట్టుకుని వచ్చి కూర్చుంటాడు. కూర్చునేసరికి బావ పక్కనే కూర్చుంటాడు కానీ మాట్లాడు మాట్లాడకపోవడంతో ఈ లోపు అందరూ కూడా వచ్చేస్తారు. అందరూ కూడా వచ్చేసి పూజ చేసుకుంటూ ఉంటారు. పూజ చేసుకుంటూ ప్రేమ ధీర చిత్తరు పక్క పక్కన కూర్చుని ఉంటారు. కూర్చుని ఉండేసరికి
ప్రేమకు ధీరజ్ అన్న మాటలు, నీ మెడలో అనవసరంగా తాళి కట్టాను అన్న మాటలు విని అది జ్ఞాపకం తెచ్చుకుని కొంచెం జరుగుతుంది. కొంచెం జరిగేసరికి మళ్ళీ ధీరజ్ కొంచెం జరుగుతాడు, ఇంకా కొంచెం జరుగుతుంది. ఏంటి ఇలా పాక్కుంటూ పాక్కుంటూ నీ పుట్టింటికి వెళ్ళిపోతావా ఏంటి అంటూ చీరను కాస్త గట్టిగా పట్టుకుంటాడు. గట్టిగా పట్టుకునేసరికి ఇంకా వదులు నా చీర వదులు అని చెప్పాను కానీ, వెళ్ళు వెళ్తున్నావు కదా వెళ్ళు, వదలడానికి కాదు పట్టుకున్నది, ఒక్కసారి పట్టుకుంటే వదిలిపెట్టే ఛాన్సే లేదు అని చెప్పాను. కానీ ఒరే చిన్నల్లుడు, ఇదేమన్నా మీ పడగ్గదనుకుంటున్నారా ఏంటి? ఇక్కడ కూడా సరసాలు మొదలు పెట్టేశారు. ఇది పూజరా పూజ, పూజలో ఎంత నిష్టగా ఉండాలో తెలీదా? పూజ చేసుకునేటప్పుడు నిష్టగా ఉండాలి కదరా చిన్నల్లుడు అని చెప్పనేసరికి అందరు కూడా నవ్వుకుంటారు. నా పరువు పోతుంది కదా అని చెప్పాను కానీ మన పరువు పోతుంది అని చెప్పు, ఇక్కడ ఇద్దరు ఉన్నాము ప్రేమ అని చెప్పనేసరికి మనమా మనమన్న మాట నీకు అర్థం తెలుసా అని చెప్పాను. కానీ సరే ఇక్కడ కాదు గొడవ, మనం మన బెడ్రూమ్లో గొడవ చేసుకోవచ్చు అని చెప్పనేసరికి ఇద్దరు సైలెంట్ అయిపోతారు. సైలెంట్ అయ్యేసరికి పూజ మొత్తం అందరూ కూడా ఇద్దరిద్దరు ఇద్దరిద్దరిద్దరుగా అందరూ కూడా అక్కడ ఉన్న దేవతకి పూజ చేస్తూ ఉంటారు. పూజ చేసి అందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటారు. ప్రేమ ధీరజ్ ఎప్పుడు సంతోషంగా ఉండాలి అని చెప్పి. ఇంకా నర్మద నర్మద వీళ్ళంతా ఎవరికి వాళ్ళు ఎదుటి వాళ్ళ గురించి మాట్లాడుకుంటారు. నర్మదేమో ప్రేమ ధీరజ్ బాగుండాలని, ప్రేమేమో సాగరు నర్మదా బాగుండాలని, ఆ రకంగా ఒకరినొకరు ఒకరినొకరు అలాగా దేవునికి స్మరించుకుంటారు. పూజ మొత్తం అయిపోతుంది. ప్రసాదం తీసుకొచ్చి పెట్టు ప్రేమ అని చెప్పాను కానీ ప్రసాదం తీసుకొచ్చి అందరికీ పెడుతుంది. పెట్టేసరికి అందరూ కూడా తింటారు. తినేసరికి పంతులు గారు, నాకు పుట్టింటి తరపున ఎవరూ లేరు, నా అన్నవాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది నా భార్య, నా భార్య తర్వాత నా బావమరిది తిరుపతే, వీళ్ళు తప్ప నాకు ఎవరూ లేరు, వీళ్ళే నాకు ఆస్తి అంతస్తైనా సరే నాకు ఎవరూ లేని సమయంలో నా బుజ్జమ్మ తిరుపతే నాకు కొండంత అండగా ఉన్నారు. నాకు తిరుపతి కొడుకు లాంటివాడు, నా పెద్ద కొడుకు లాంటివాడు, వాడు నా పక్కన ఒక్క క్షణం లేకపోతే నాకు మనసు విలవిల్లాడిపోతుంది అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా తిరుపతి కళ్ళల్లో నీళ్ళొస్తాయి. బావ నా మీద ఇంత ఎఫెక్షన్ పెంచుకున్నాడా, బావ నా గురించి ఇంతలా ఆలోచించాడా అని చెప్పి అనుకుంటూ ఉండగానే, ఏంట్రా రాత్రి రైస్ మిల్లో బాగా నిద్ర పట్టిందా అని చెప్పాను. కానీ రైస్ మిల్లో రాత్రి నేను పడుకున్నానన్న విషయం ఎలా తెలుసక్క నీకు అనగానే, నువ్వు రాత్రి రైస్ మిల్కి వెళ్ళావని పడుకున్నావన్న విషయము తెలుసు, వాచ్మెన్ నీకు తీసుకొచ్చిన టిఫిన్ గురించి నాకు తెలుసు, ఇదంతా మీ బాబాయ్ ఫోన్ చేసి వాచ్మెన్కి చెప్పారు, టిఫిన్ తీసుకువెళ్ళి ఇవ్వు, నేను ఇవ్వమన్నానని మాత్రం చెప్పకు వాడికి అని కూడా చెప్పారు మీ బావ. కడుపు నిండా తిన్నావా టిఫిను, కంటి నిండా నిద్రపోయావా, నువ్వు ఎక్కడున్నా మీ బావ నీ గురించి ఆలోచిస్తారా అని చెప్పనేసరికి, అసలు ఎవర్రా నగలు నీకెవరిచ్చారు, నువ్వు మాత్రం తీసి దాచిపెట్టానని మాత్రం అబద్ధం చెప్పకు, మీ బావ ఎందుకు కోప్పడ్డారో తెలుసా, ఎప్పుడూ లేనిది నువ్వు అబద్ధం మీ బావ దగ్గర చెప్పావని, ఎప్పుడూ నిజం మాట్లాడే నువ్వు అబద్ధం చెప్పావని మీ బావ తట్టుకోలేకపోయారు అని చెప్పనేసరికి లేదక్కా అని చెప్పాను కానీ మరి ఏదైనా ఉంటే మీ బావకు చెప్పొచ్చు కదా, నువ్వు అబద్ధం చెప్పకురా, మీ బావ తట్టుకోలేరు. మీ బావకు నేను నా తర్వాత నువ్వంటే చాలా ఇష్టం, ఎందుకంటే మీ బావతో పాటు మనమే అడుగులు వేశాం కాబట్టి. అప్పుడు నీకు పది సంవత్సరాలు ఉంటాయి. బావా బావా అంటూ మా పెద్ద కొడుకులా మా చేయి పట్టుకుని మరీ మేము ఎన్ని కష్టాలు పడుతున్నా నువ్వు ఆస్తి అంతస్తు కోసం ఆలోచించి వెళ్ళలేదు, మా కోసమే ఉన్నావు, నా కోసం మీ బావ కోసమే నిలబడిపోయావు నువ్వు ఇన్ని రోజులు మా దగ్గర. అది గుర్తుపెట్టుకో, మీ బావకు నీ మీద చాలా కృతజ్ఞత ఉంటుంది, అది మాత్రం పోగొట్టుకోవద్దు అని చెప్పనేసరికి అలాగే అక్క అనుకుంటూ ఏడ్చుకుంటూ బావా అంటూ అక్కడ నిలబడి ఉన్న రామరాజు కాళ్ళు పట్టుకుంటాడు. ఒరే తిరుపతి, ఏమైందిరా, ఏం జరి ఏం జరిగింది అనగానే నన్ను క్షమించు బావా, నేను నీ దగ్గర అబద్ధం చెప్పాను అని చెప్పనేసరికి అబద్ధం చెప్పావా, దేని గురించిరా, ఏ విషయంలో నువ్వు నాకు అబద్ధం చెప్పావు అని చెప్పాను కానీ నగలు నేను తీశానని చెప్పాను కదా బావా, అది అబద్ధం. నిజానికి ఆ నగలు నేను తీసివ్వలేదు, నాకు ఎవరిచ్చారంటే అని చెప్పాను కానీ ఎవరిచ్చారు నీకు, నువ్వు తీయలేదన్న విషయం నాకు తెలుసురా, నీకు నగలు ఎవరిచ్చారో చెప్పు ముందు అని చెప్పాను కానీ వల్లి అని చెప్పనేసరికి వల్లి నీకు నగలిచ్చిందా, ఏమంటున్నావురా అని చెప్పాను కానీ అవును బావా, వల్లియే ప్రేమ నగలు తీసి దాచిందంట, తనే నాకు ఇచ్చింది, ప్రేమ కూడా తన మీద ప్రేమతో తీసి దాచాను అని చెప్పి వల్లి చెప్పింది. కానీ ప్రేమ నర్మద చాలా సీరియస్గా ఉన్నారు. అసలు విషయం ఏంటంటే ప్రేమ నర్మదకి ఖచ్చితంగా తెలుసు, వాళ్ళని అడిగితే నీకు అన్ని విషయాలు తెలుస్తాయి. నగలు మాత్రం వల్లియే ఇచ్చిందా బావా, వల్లియే మూట కట్టి మరీ ఇచ్చింది, మూట నిండా మట్టి మట్టిగా అయితే ఉంది, మరి అసలు విషయం ఏంటనేది నాకు తెలీదు అని చెప్పనేసరికి అయితే నువ్వు వెళ్ళి నర్మదని ప్రేమని పిలుచుకురా అని చెప్పాను కానీ సరేనని వాళ్ళిద్దరినీ పిలుచుకుని వస్తాడు. పిలుచుకుని రావడంతో ఏంటి మామయ్య గారు అని చెప్పాను కానీ మీరు నా దగ్గర అబద్ధాలు చెప్తారా అని చెప్పనేసరికి ఏంటి మామయ్య గారు ఏమంటున్నారు, మేము మీ దగ్గర అబద్ధాలు చెప్పడమా, మేము మీ దగ్గర అబద్ధాలు ఎందుకు చెప్తాము, తండ్రి లాంటి వారు మీరు, మీ దగ్గర మేము అబద్ధాలు ఎప్పటికీ చెప్పము, మిమ్మల్ని ఎప్పటికీ మోసం చెయ్యము అని చెప్పనేసరికి అవునా, నాకు అబద్ధం చెప్పరన్నమాట, నన్ను మోసం చేయరన్నమాట, అయితే అయితే నా దగ్గర అబద్ధం చెప్పరు కదా, ఎప్పుడూ నిజమే చెప్తారు కదా, సరే చెప్పండి, మరి తిరుపతికి నగలిచ్చింది ఎవరు అని చెప్పనేసరికి అది మామయ్య గారు మామయ్య గారు అని చెప్పనగానే అబద్ధం చెప్పద్దు వల్లి ప్రేమ నర్మదా, నువ్వు అబద్ధం చెప్పినా దొరికిపోతావు, అయినా ఈ మామయ్య దగ్గర అబద్ధం చెప్పనని తండ్రి లాంటి వాడినని అన్నావు కదా, మరి అబద్ధం చెప్పడానికి ఎందుకు మాటలు తడుముకుంటున్నారు? సునాయాసంగా అబద్ధం చెప్పండి, లేదంటే నిజం చెప్పండి అని చెప్పనేసరికి అది మామయ్య గారు వల్లి అక్కే నగలు ఇచ్చింది అని చెప్పాను కానీ వల్లి నగలు తీసిందా, నగలు దాచిపెట్టిందా, ప్రేమ నగలు వల్లి ఎందుకు తీచి తీసింది అని చెప్పాను కానీ అది మామయ్య గారండి అని చెప్పాను కానీ అక్క ఇంకా ఆ మామయ్య గారి దగ్గర అబద్ధం చెప్పడం అంత మంచిది కాదు, మామయ్య గారిని మోసం చేయడం నాకు ఇష్టం లేదు. నువ్వు ప్రతిసారి కుటుంబం గురించి వల్లి అక్క కాపురం గురించి ఆలోచించి మామయ్య గారి దగ్గర అబద్ధం చెప్పావు, నిజాన్ని దాచిపెట్టావు. ఇంకా నా వల్ల కాదక్క, నేను నిజాన్ని చెప్పేస్తాను, మామయ్య గారి ముందు అబద్ధం చెప్పడం నా వల్ల అస్సలు కాదు అని చెప్పనేసరికి అసలు ఏం జరిగింది ప్రేమ అని చెప్పాను కానీ చెప్తాను మామయ్య చెప్తాను. నిజానికి వల్లి అక్క వాళ్ళు కోటీశ్వర్లు అని చెప్పిందంతా కూడా అబద్ధమే. వాళ్ళు అసలు కోటీశ్వర్లే కాదు, వాళ్లకు ఎలాంటి ఆస్తులు లేవు, ఎలాంటి ఆస్తులు పోలేదు, వాళ్ళు ఏ నష్టమూ తీసుకురాలేదు. వాళ్ళు పుట్టిందే పేద కుటుంబంలో, వాళ్ళు ఎప్పుడూ సైకిల్ మీద ఇడ్లీలు అమ్ముకుంటూనే ఉంటారు. అలాంటి వాళ్ళు కాస్త మీ అక్కడ ఆ రోజు స్వయంవరంలో మీ కుటుంబం గురించి చూసి, అదే మన కుటుంబం గురించి చూసి మన కుటుంబానికి కోడలుగా రప్ తీసుకురావాలి, తన కూతురు భవిష్యత్తును బాగు చేసుకోవాలి అన్న ఉద్దేశంతోనే అబద్ధాలు చెప్పి మోసం చేసి మరీ ఇంటికి కోడలుగా అడుగుపెట్టింది మామయ్య. ఆ రోజు మనకు చూపించిన ఇల్లు అబద్ధం, వాళ్ళు వేసుకున్న బట్టలు అద్దెవి, వాళ్ళు వేసుకున్న నగలు అద్దెవి, ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి అద్దె సామానం, అంతా మోసం. వాళ్ళు చివరాఖరిసరికి వల్లి అక్కకు పెట్టిన బంగారం కూడా గిల్టు బంగారమే. ఆ విషయం ఎక్కడ బయట పడిపోతుందని ప్రతి క్షణం వాళ్ళు కంగారు పడుతూ ఆ టా కంగారు పడుతూ టెన్షన్ పడుతూనే ఉన్నారు. ఇంకా బయట పడే పరిస్థితి వస్తుంది అనిపించుకునేసరికి లాకర్లో పెట్టమని చెప్పడంతోనే అప్పుడే వల్లి అక్క లాకర్లో పెట్టవలసిన బంగారానికి ప్రేమ బంగారాన్ని మొత్తం చేంజ్ చేసి లాకర్లో పెట్టారు. లాకర్లోంచి ప్రేమ బంగారం ఒక్కటే తీసుకురావడం వల్ల ఆల్రెడీ ఆ బంగారాన్ని నేను గిల్ట్ బంగారంగా మార్చేయడంతో ఇంకా అవి తీసుకెళ్ళి వాళ్ళ పుట్టింట్లో ఇచ్చేశారు. ఇంకా నా వాళ్ళు పుట్టింటి వాళ్ళు సరిగ్గా చూసుకోరు, ఏదైతే అదే అని బీరువాలో పెట్టి దాచిపెట్టేస్తారు కదా, పైగా ప్రేమవు కదా అని చెప్పి వాళ్ళు కాస్త వాళ్ళకి ఆ నగలు ఇచ్చి నేను బంగారపు నగలు తీసుకున్నాను అని చెప్పి ఇదంతా చెప్పింది. అది అంతా కూడా మాకు అనుమానం తీసుకుంది తీసుకుందన్న విషయం తెలిసి తెలియదు మాకు అప్పుడు. కానీ ఎప్పుడైతే భద్రావతి గారు వాళ్ళు వచ్చి నగల గురించి అడిగాడో అడిగారో అప్పుడే మాకు అనుమానం వచ్చింది. అప్పుడే మేము నాటకమాడి వల్లి అక్క చేతులతో వల్లి అక్కే నగలు బయటకు తీసేటట్టు తన చేతుల్లోనే రెడ్ హ్యాండెడ్గా మాకు దొరికిపోయింది. దొరికిపోయిందని మామయ్య గారికి తీసుకొచ్చి చూపిస్తాను అని చెప్తే వల్లి అక్క మా కాళ్ళు పట్టుకోవడానికి కూడా సిద్ధపడింది. మామయ్య గారికి చెప్తే మామయ్య గారు నా కాపురం నిలబడనివ్వరు, నా కాపురం చెడగొడతారు, అందుకే మామయ్య గారికి చెప్పొద్దు, మామయ్య గారికి చెప్తే నన్ను ఇంట్లోంచి బయటకు గెంటేస్తారు అని చెప్పి మా కాళ్ళు పట్టుకుని బ్రతిమాలింది. ఒప్పుకోకపోవడంతో కిరసనాలు వేసుకుని ప్రాణాలు తీసుకుంటాను, మీరు వెళ్ళండి అంటూ మమ్మల్ని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసింది. ఇంకా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఇంకా ఇక మీదట నువ్వు తప్పు చేయడానికి వీల్లేదు, మీ అమ్మ చెప్పింది అస్సలు వినడానికి వీల్లేదు, నువ్వు ఇక బుద్ధిగా కాపురం చేసుకో అని వార్నింగ్ ఇచ్చాం మావయ్య గారు. ఇదంతా కూడా వాళ్ళమ్మ చేస్తున్న ఆట, వాళ్ళమ్మే కావాలని నాటకాలు ఆడిస్తుంది, ప్రతి ఒక్కటి కూడా వాళ్ళమ్మే చేయిస్తుంది, వాళ్ళమ్మ చెప్పినట్టుగానే వల్లి ఆడుతూ ఉంటుంది అని చెప్పనేసరికి అస్సలు విషయం అర్థమవుతుంది రామరాజుకైతే. చెప్తాను వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో అలాగే బుద్ధి చెప్తానని చెప్పి వెంటనే రామరాజు కాస్త భాగ్యం వాళ్ళకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి వాళ్ళు వస్తారు. రావడంతో ఏంటన్నయ్య గారండి అని చెప్పాను. కానీ నేను మీకు మొన్న పది లక్షలు ఇచ్చాను కదా, ఆ పది లక్షలు ఏం చేశారు, పెట్టేశారా, ఓల్డేజ్ హోమ్ పెట్టేశారా అని చెప్పనేసరికి అది అన్నయ్య గారండి స్థలం చూస్తున్నామండి అని చెప్పాను. కానీ అవునా, మీకు మా రైస్ మిల్లులోనే ఉద్యోగాలు ఇస్తాను, మీరు ఏ ఓల్డేజ్ హోము పెట్టనవసరం లేదు, ఏ బిజినెస్ పెట్టినా మీకు లాసే వస్తుంది కదా, అందుకే మీకు మా రైస్ మిల్లులోనే పని ఇప్పిస్తే ఎలాంటి బిజినెస్ పెట్టక్కర్లేదు, నేను మీకు ఇచ్చిన పది లక్షలు తీసుకురండి, తీసుకొచ్చి నాకు ఇచ్చేసేయండి, మీ ఇద్దరికీ నేను జాబులు ఇస్తాను అని చెప్పి చెప్పేసేసరికి ఒక్కసారిగా ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇంకా వల్లి కూడా వీళ్ళు పది లక్షలు పోగొట్టేశారు కదా, మరి పది లక్షలు అడిగితే ఇప్పుడు నేను వీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తారు అని చెప్పనేసరికి తీసుకురాలేరు కదా, ఎందుకంటే మీకున్న అప్పులకి మీకున్న వాటికి అవి ఖర్చు అయిపోయినాయి కదా, అంతేలే ఖర్చు అవ్వకుండా ఎలా ఉంటాయి, పెద్ద మీరు కోటీశ్వర్లు కదా, కోటీశ్వర్ల కుటుంబంలో పుట్టిన వాళ్ళు కదా, ఆ మాత్రం మీకు ఖర్చు ఉంటుంది అని చెప్పనేసరికి అవును అవునన్నయ్య గారు అవును నిజమే, మీరు చెప్పింది నిజమే అని చెప్పనేసరికి మీరేంటో మీ మెంటాలిటీ ఏంటో మీరెవరో నాకు తెలియదు అనుకుంటున్నారా, మీటు కోటీశ్వర్లో సైకిల్ మీద ఇడ్లీలు అమ్ముకునే బ్యాచో నాకంతా తెలుసు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా వల్లి అయితే మామయ్య గారండి అని చెప్పాను కానీ మామయ్యని కాబట్టే తెలుసుకున్నాను కాబట్టే చెప్తున్నాను, చూడు వల్లి, నీకు మీ పుట్టింటి వాళ్ళే కావాలంటే తక్షణమే నువ్వు పెట్టి బేడ సర్దుకుని శాశ్వతంగా నీ పుట్టింటికి వెళ్ళిపో, కాదు కూడదు నీకు అత్తింటి వాళ్ళు కావాలి, నీ భర్తే కావాలి అంటే ఇంకా నువ్వు మీ అమ్మతో మాట్లాడడానికి వీల్లేదు, మీ పుట్టింటి బంధంతో నీకు ఎలాంటి సంబంధం ఉండకూడదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు ఎప్పుడూ కూడా మీ అమ్మ వాళ్ళతో మాట్లాడకూడదు, మీ అమ్మ వాళ్ళతో మాట్లాడడం చూస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను అని చెప్పి మాట్లాడేసరికి అది కాదు మామయ్య గారు అని చెప్పాను. కానీ ఇంకేం చెప్పొద్దు వల్లి, చెప్తున్నాను కదా, మీ అమ్మ వాళ్ళతో మాట్లాడడానికి వీల్లేదు. నేను మీ గురించి మొత్తం ఎంక్వైరీ చేశాను. మీరేంటో మీ బ్రతుకులేంటో నాకు అన్నీ తెలుసు. ఏంటి అబద్ధాలు చెప్పి మోసాలు చేసి పెళ్ళిళ్ళు చేసేస్తారా? మీరు అసలు కోటీశ్వర్లేనా? మీకు అసలు ఆస్తులు పోయాయా? ఉంటే కదా పోవడానికి, లేకుండానే పోయాయి అని అబద్ధాలు చెప్పారు, మోసాలు చేశారు. ఎన్ని అబద్ధాలు, ఎంత మోసం చేశారు, ఇన్ని కుట్రలు, ఎన్ని కుతంత్రాలు. మీ కుట్రలు మామూలుగా లేవు కదా. అందుకే చెప్తున్నాను, మీకు ఇంటిది ఎలాంటి సంబంధం లేదు. చూడువల్లి, మీ పుట్టింటి వాళ్ళకి అస్తమాను ఫోనులు చేసి మాట్లాడడానికి వీల్లేదు. అసలు మీ పుట్టింటి వాళ్ళతోనే లావాదేవీలు వద్దు, అది గుర్తుపెట్టుకో అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గానే ఉండిపోతుంది. భాగ్యం, నీకు కూడా చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో నీ కూతుర్ని కలవడానికి కానీ మాట్లాడడానికి కానీ ట్రై చేశారే అనుకో, అది నా కంట పడింది అనుకో, ఇంకా క్షమించేది లేదు. అది నీకు చివరిసారి చెప్తున్నాను అని చెప్పి ఇంకా వార్నింగ్ ఇచ్చి అక్కడే ఉండిపో అక్కడే ఉండిపోతారు. అక్కడే ఉండిపోయేసరికి వాళ్ళని కాస్త ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్తాడు. వల్లిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళతో మాట్లాడడానికి వీల్లేదని, వాళ్ళకి నీకు ఎలాంటి సంబంధం లేదని ఇంకా చాలా గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు రామరాజు అయితే. ఇంకా అలా వార్నింగ్ ఇచ్చేసేసరికి ఇంకా వాళ్ళు కాస్త వెళ్ళిపోతారు. అది కాదన్నయ్య గారు అని చెప్పాను కానీ ఇంకేం చెప్పొద్దు, నువ్వు ఇక్కడికి రానవసరం లేదు, ఆ పది లక్షలతో పాటు మీరు కూడా వెళ్ళిపోండి, మీకు మాకు ఎలాంటి బంధం లేదు అని చెప్పి చాలా సీరియస్గానే వార్నింగ్ ఇస్తారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరిగి రామరాజు తిరుగులేని నిర్ణయం తీసుకుని వల్లి నిజస్వరూపం తెలుసుకున్న తర్వాత వాళ్ళని వీళ్ళకి కలపకుండా ఉండాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.